Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవి ప్రేమ్ నిషా పెళ్లి షాపింగ్ చేస్తూ ఉంటుంది కదా, చామంతిని అడుగడుగునా అవమానపరుస్తూ ఉంటారు రోజా, నిషా. ఇదంతా చూస్తున్న ప్రేమ్కి బాధనిపిస్తుంది. ఇక రమాదేవి చంద్రిక అలాగే చామంతిని చూస్తూ, ఇదంతా కాస్ట్లీ కాస్ట్లీ శారీస్, మీరు ఇంత ఆశగా చూస్తే దిష్టి తగులుతుంది, ఇక్కడి నుండి వెళ్ళిపోండి, మీరు షాపింగ్ చేసేది వేరే చోట ఉంది, కిందకి వెళ్ళండి అని అంటుంది. అమ్మయ్య, పాపం చామంతిని అడుగడుగునా వీళ్ళు అవమానిస్తున్నారు. చామంతి కిందికి వెళ్దాం పదా అని అంటుంది చంద్రిక. సరే అని చెప్పి చామంతి పాపం చంద్రికతో కిందికి వెళ్తూ ఉంటుంది. ఏంటత్తయ్యా, నేను ఆ చామంతితో ఆడుకోవాలనుకుంటే మీరేమో పంపించేశారు అనగానే, ఏ రోజా, కొన్నిసార్లు దిష్టి గురించి నమ్మాలి, ఇలా వాళ్ళ కళ్ళతో మనం కాస్ట్లీ చీరలు సెలెక్ట్ చేసినంతసేపు ఇద్దరూ ఆశగా చూస్తారు, అప్పుడు పెళ్లి పనుల్లో ఇబ్బంది అవుతుంది, ఇలాంటివి నమ్మాలి అని అంటుంది. నిజమే అని అంటుంది నిషా. నా చామ్కి ఆశ అనేదుంటే నేను ప్రేమిస్తున్నాను కాబట్టి నన్ను ప్రేమిస్తూ నన్నే కోరుకునేది, తన ప్రేమని మనసులోనే దాచుకుని నన్ను దూరం పెడుతుంది. చామ్ గురించి మీరు చాలా తక్కువగా ఆలోచిస్తున్నారు అని అనుకుంటారు ప్రేమ్. చామంతి చంద్రిక ఇక నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక అక్కడ పచ్చ చీర కనిపిస్తుంది. అత్త అత్త ఒక్క నిమిషం అని అంటుంది. ఇది మనం షాపింగ్ చేసే చోటు కాదమ్మా, కింద మనది అనగానే, అయ్యో అత్త చూస్తే ఏమవుతుంది, చూస్తాను అని చెప్పి ఇక అక్కడున్న చీరని చూస్తూ, ఈ చీర చాలా బాగుంది కదత్తా, అలాగే ఈ రంగు అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో సేల్స్మ్యాన్ అంటారు, మరి బాగున్నప్పుడు తీసుకోవాలి కదమ్మా అని అంటారు. ఇక చంద్రిక ఆలోచిస్తూ, నీకు నచ్చిందా అని అడుగుతుంది. ఆ చాలా నచ్చిందత్తా అనగానే ఇంతలో ప్రేమ్ కరెక్ట్గా అక్కడికి వస్తారు. చామంతి మాటలన్నీ వింటూ ఉంటారు ప్రేమ్. అత్త, ఈ చీర చాలా బాగుంది కదా, దీనిలో సెకండ్ క్వాలిటీ కింద ఫ్లోర్లో ఉండుంటుంది, మనం వెళ్దాం పదా అని అంటుంది. సరే చామంతి అని చెప్పి పాపం చంద్రిక చామంతి ఇద్దరూ ఇక కింద ఫ్లోర్కి వస్తూ ఉంటే ఇక చంద్రిక చెయ్యి పట్టుకొని ప్రేమ్, చందమ్మ ఇట్రా అని అంటారు. ఏంటి అనగానే, ఆ చీర నా చామ్కి నచ్చింది కదా, ఇది తనకి నువ్వివ్వు, నువ్వు కొన్నానని చెప్పు అనగానే చామంతి నమ్మదు అనగానే, నమ్మిందు చందమ్మ, ఎందుకంటే నా చామంతికి ఈ చీర చాలా నచ్చింది, తనకి నేను ఇవ్వాలి కదా అని అంటారు. సరే సరే డౌట్ రాకుండా ఇస్తాన్లే అని అంటుంది చంద్రిక. ఇక చామంతి కింద ఫ్లోర్కి వెళ్ళేలోపు ఇక చంద్రిక ఆ చీరని చామంతి చేతికిస్తుంది. అత్త ఈ చీరంటి తీసుకొచ్చావు అనగానే, చూడు నేను నీకు గిఫ్ట్గా ఇస్తున్నాననుకో అనగానే, అత్త నీ దగ్గర డబ్బులెక్కడివి అని అంటుంది. చూడమ్మా, నా వాళ్ళంతా నా దగ్గర లేరు, నేను ఆ ఇంట్లోనే పనిచేస్తున్నాను. ఒకవేళ నాకు పిల్లలుంటే ఇలాంటి చీర కొనిచ్చేదాన్ని కదా అనగానే, అత్త అన్నట్టు నీ ఫ్యామిలీ గురించి ఎప్పుడూ అడగలేదు, మీకు భర్త పిల్లలు వీళ్ళంతా ఎక్కడత్తా అని అంటుంది చామంతి. చూడు చామంతి, ఒకటి మాత్రం నిజం, మనిద్దరికీ ఒక మంచి బంధం ఉందేమో అనిపిస్తుంది. ఆ బంధం వల్లే ఇద్దరం ఒకే ఇంట్లో పనివాళ్ళుగా ఉన్నాము అనగానే, అవునత్తా నువ్వు చెప్తున్నావు కాబట్టి ఈ చీర తీసుకొని కట్టుకుంటాను, నీకు డబ్బుల విషయంలో ఇబ్బంది పడద్దు, నేను కూడా పనిచేస్తున్నాను కాబట్టి నీకు ఇస్తాను అని చెప్పి ఆగిపోతుంది చామంతి. నువ్వేమీ ఇవ్వక్కర్లేదు, ముందు చీర కట్టుకుని రా అని అంటుంది ఇక చామంతి. ఇక అటువైపు వెళ్ళి చక్కగా చామంతి ఆ చీర కట్టుకుంటుంది. ఇటువైపు వీళ్ళు షాపింగ్ చేస్తూ ఉంటారు రమాదేవి అలాగే నిషా అందరూ. ఇక ప్రేమ్ అద్దం ముందు నించుని ఇప్పుడు చామ్ ఆ చీర కట్టుకుంటుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు. ఇంతలో చామంతి ఆ పచ్చ చీర కట్టుకుని అత్త ఎలా ఉంది అనగానే చాలా బాగుంది అని చెప్తూ ఉంటుంది. ఇంతలో నిషా కూడా చీర సెలెక్ట్ చేస్తుంది. ప్రేమ్ ఈ చీర ఎలా ఉంది, నాకెలా ఉంది అనగానే కనీసం ఆ మాట కూడా పట్టించుకోకుండా చామంతి వైపు చూస్తూ ఉంటారు ప్రేమ్. అబ్బా, ఆకాశంలో చందమామలా ఉంది ఆ చీరలో, ఆ చీరకే అందం వచ్చింది నా చామ్కి ఆ చీర అనేలోపు ఇక ఒక్కసారిగా రోజా చూస్తుంది. ఓ మరిది గారు, మీ భార్యకి ఆ చీర అంత బాగుందా, ఇంతకీ చీర రంగు పచ్చ అనగానే ఆహా కాదు కాదు అని అంటారు. చూడండి మరిది గారు, తను అసలు శారీనే తీసుకోలేదు, మీరేమో ఎక్కడికో వెళ్ళిపోయారు అని చెప్పి అంటూ ఉండగానే, వదినా ఇప్పుడు నువ్వేమీ అనద్దు, నాకు చీర రంగు అవన్నీ వేరేగా ఊహించుకున్నాను అనగానే నాకు అర్థమైంది అని చెప్పి మనసులో అనుకుంటుంది రోజా. షాపింగ్ పూర్తవుతుంది. ఇక రోజా నిషా దగ్గరికి వస్తుంది. ఏంటి ప్రేమ్ నీకు చాలా సెలెక్ట్ చేసి ఇచ్చేశాడని మురిసిపోతున్నావా? అంత లేదు, అటు చూడు పచ్చ చీర, పచ్చ చీరని ప్యాక్ చేయమని అక్కడ పెట్టాడు. ఆ పచ్చ చీర చామంతి కోసమే, అది చాలా ఖరీదైన చీర. అదేమో కావాలనే ప్రేమ్ ముందు ఆ ఖరీదైన చీర కట్టుకుని నించుంది. ఇక చామంతికి ఇష్టమైతే మా మరిది గారు ప్రేమ్ మరిది గారు కొనిస్తారు కదా, అదిగో అక్కడే కౌంటర్లో ఉంది అని అంటుంది రోజా. అలా అయితే ఏం చేయాలి అని అంటుంది నిషా. ఏం చేయడం ఏంటి, ఈ షాపింగ్ నుండి బయటికి వెళ్ళేసరికి దాన్ని దొంగని చెయ్యి, అప్పుడు ఇలాంటి షాపింగ్ మాల్లో కనీసం అడుగు పెట్టడానికి కూడా అది భయపడాలి, అలాంటిది ఖరీదైన చీర కోరుకుంటుందా అని అంటుంది రోజా. సరే సరే అని చెప్పి కౌంటర్లో ఉన్న ఆ పచ్చ చీరని ఇక చామంతికి బుట్ట పట్టుకుంటుంది కదా, దానిలో వేసేస్తుంది నిషా దొంగతనంగా. ఇక షాపింగ్ పూర్తయిపోతుంది. అందరూ రిటర్న్ అవుతూ ఉంటారు. కరెక్ట్గా చామంతి వచ్చేసరికి బెల్ మోగుతూ ఉంటుంది. దొంగ దొంగ అని అందరూ అంటూ ఉంటారు. చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎందుకలా మోగుతుంది, నేనేమీ తీయలేదు కదా అనగానే, చూడండి మేడం, మీరు బయటికి రాగానే సౌండ్ వచ్చింది, అందరినీ చెక్ చేయాలి, మీ ఫ్యామిలీ వరకే ఉన్నారు అని అంటూ ఉంటారు రమాదేవితో. ఇక మేనేజర్ ఓకే ఓకే చెక్ చేయండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక చామంతి బుట్టని చెక్ చేస్తారు అక్కడున్న స్టాఫ్. అందులో పచ్చ చీర ఉంటుంది, దానికి బిల్లు కూడా ఉండదు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రమాదేవి. ఇక చంద్రిక అందరూ అమ్మా నేను అనగానే, అత్త ఇది నా బుట్టలోకి ఎలాగొచ్చిందో తెలీదు, ప్యాకింగ్లో ఉండాలి కదా అని అంటుంది. నేను ఇంకా డబ్బులు ఇవ్వలేదు చామంతి, ఆ చీర గురించి మర్చిపోయాను, నువ్వు బుట్టలో ఎందుకు వేసుకున్నావు అని అంటుంది చంద్రిక. ఇక ప్రేమ్, చామ్ నీకు ఈ చీరంటే ఇష్టం కదా అందుకే వేసుకున్నావా అనగానే, బాబుగారు మీరేం మాట్లాడుతున్నారు, బిల్లు చందు అత్త ఇస్తానంది, చంద్రిక అత్త ఇస్తానంటేనే ఈ చీరని అక్కడ నేను పెట్టాను, బిల్లు ఇంకా పే చేయలేదు, అత్త ఈ బుట్టలో ఎలా వచ్చిందో నాకు తెలీదు అనగానే, చూడండి మేడం, మీరు చాలా ఉన్నతమైన పేరైన సొసైటీలో గొప్ప ఫ్యామిలీ, కానీ పని వాళ్ళను కూడా మీలాగే గొప్పగా ఆలోచించే వాళ్ళని పెట్టుకోవాలి, ఇలా చిల్లరగా దొంగతనం చేస్తే మీ ఫ్యామిలీకి చెడ్డ పేరు కదా అని అంటారు మేనేజర్. ఇక రమాదేవి, ఛీ ఈ పాడు బుద్ధులతో ఇంకా ఇంకా ఎందుకు మా పరువు తీస్తారు, ఏ చంద్రిక అటువైపు హర్షకి పేరు ప్రఖ్యాతులు ఈవిడి గారు బాగా చదువుతుందని పెద్ద ఫీజులు కట్టారు, ఇప్పుడేమో ఇది దొంగతనం చేస్తుంది, తల కొట్టేసినట్టుంది అనగానే, అమ్మా ఈ చీర నేను దొంగతనం చేయలేదు అనగానే, నువ్వు కట్టుకోవడం నేను చూశాను, నీకు ఈ చీర మీదే ఉంది, ఇంత ఖరీదైన చీర నీ ముఖానికి ఎందుకే అని అంటుంది రోజా. వదిన ఆగు, చామ్ ఈ చీర నీకు తెలియకుండానే బుట్టలోకి వచ్చిందని నాకు తెలుసు, ఒక్క నిమిషం ఆలోచించండి మేనేజర్ గారు, మీరు ఇతరులకి చెప్పేటప్పుడు ఒక్కసారి మీ షాపింగ్ మాల్లో సీసీ ఫుటేజ్ని చెక్ చేయండి అనగానే, అవును ఆ ఐడియా నాకు రాలేదు, అలాగే ఆమె ఒక లా స్టూడెంట్, లాలో ఎన్ని మెలకువలుంటాయో తనకి తెలుసు, అలాంటి ఒక మంచి అమ్మాయి ఇలా చేస్తుందని అనుకోలేదు, కావాలనే ఎవరో తన బుట్టలో వేసుండొచ్చు కదా అని అంటారు ప్రేమ్. ఒక్కసారిగా నిషా షాక్ అయిపోతుంది. ఇక రోజా, అమ్మో ఈ ప్రేమ్ పట్టించేశాడు, అయిపోయింది నిషా అని అనుకుంటుంది. ఇక రమాదేవి, తప్పకుండా సీసీ ఫుటేజ్ తెప్పించండి, ఇక నుండి దీని గురించి హర్షకి చెప్పాల్సినవి చెప్తాను అని అనుకుంటుంది మనసులో రమాదేవి. సీసీ ఫుటేజ్ ఓపెన్ చేస్తారు. నిషా ఇక బుట్టలో అది వేసింది కనిపిస్తుంది. ఒక్కసారిగా మేనేజర్ అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అవుతారు. మేడం ఈవిడే ఆ అమ్మాయి బుట్టలో వేయడం సీసీ ఫుటేజ్లో వచ్చింది. అంటే మీ ఫ్యామిలీనే కావాలని దొంగతనం చేసి పాపం మీ పని మనిషి మీద నెట్టేయబోతున్నారు అని అంటారు మేనేజర్. ఇక రమాదేవి నిషా వైపు కోపంగా చూస్తుంది. అది చామంతి అంటే. అమ్మ ఇంటి కోడలుగా తెచ్చుకోవాలనుకున్నా నిషా దొంగ నిషా అని అంటారు ప్రేమ్. ప్రేమ్ అనగానే ఛీ నిషా, ఎందుకు దిగజారుతున్నావు? ఇదిగో మా వదిన మాటలు పట్టుకొని నువ్వు దిగజారావనుకో రేపటి రోజు అందరూ మంచి వాళ్ళుండరు అని అంటారు ప్రేమ్. ఇక చంద్రిక ఆ చీరకి బిల్ పే చేసి ఇక చామంతి చేతికిస్తుంది. చామంతి ఇక అందరి వైపు చూస్తూ, నేను దొంగతనం చెయ్యాలి అంటే ఇక్కడ ఉండను, ఇదిగో నిషా అమ్మలాగా దొంగతనం చేస్తాను అని అంటుంది. ఏ ఎక్కువగా వాగద్దు పద అని చెప్పి వెళ్తూ ఉంటే అక్కడ స్టాఫ్ మేనేజర్ నవ్వుకుంటారు. అబ్బా పేరుకు పెద్దింటి వాళ్ళు, పాపం పని మనుషులు చాలా మర్యాదైన వాళ్ళు, వీళ్ళేమో కాస్ట్లీ వస్తువులు తీసుకొని ఒక్కటైనా దొంగతనం చేయరా అనుకుంటారు అని చెప్పి ఇక వాళ్ళు గుసగుసలాడుకుంటూ ఉంటారు. నిషాకైతే చాలా కోపం వస్తుంది. ఇక తలదించుకుని ఇంటికి చేరుకుంటారు. ఇది ఇలా ఉండగా హర్ష ఇక చంద్రిక దగ్గరికి వస్తారు. జరిగిన విషయమంతా చెప్తుంది. ఎందుకు ఆ నిషా రోజా ఇద్దరూ చామంతిని ఇంత ఇబ్బంది పెడుతున్నారు, తన కోసం ఏం తెలియాలి వాళ్ళకి అని చెప్పి అనుకుంటూ ఉంటారు హర్ష. ఈలోపు ప్రేమిక రమాదేవి ఒక చెక్పై చామంతి ఇక కాలేజీ ఫీజుకి రాస్తుంది కదా, అది మడిచి పడేయడంతో ఇక ప్రేమ్ ఆ స్లిప్ని తీసుకొచ్చి చెక్కుని తీసుకొచ్చి ఇక హర్షవర్ధన్ దగ్గర పెడతారు. ఏంటి ప్రేమ్, ఏంటి ఈ చెక్కు ఇలా నలిపేసిందేంటి అనగానే, డాడ్ చామంతి ఫీజు కోసం రమామ్మ రాసిన అమౌంట్ కానీ అది నలిపేసి పడేశారు ఎందుకు అనగానే, నాకు అర్థమైంది, ఆ చెక్కుని కాలేజీ వాళ్ళకి సబ్మిట్ చేయి. రమ చామంతి ఫీజు కట్టకుండా తన జీవితంతో ఆడుకోవాలనుకుంటుంది, కానీ రమకి అవకాశం ఇవ్వద్దు, తను ఎలాగూ పడేసింది కాబట్టి మనం పే చేస్తున్నాం అని అంటారు. Thank you so much నాన్న అని అంటారు ప్రేమ్. ఇది ఇలా ఉండగా రమాదేవి ఆలోచిస్తూ ఉంటుంది. చామంతి, ఆ చామంతి గురించి నాకు ఎక్కడ లేని కోపం వస్తుంది. అది హర్షాన్ని తన వైపుకు తిప్పుకుంది. ఇప్పుడు దానికోసం నేను ఒక కొత్త ప్లాన్ వెయ్యాలి. దాన్ని చంపేస్తే అప్పుడు దానికి హెల్ప్ చేసేవాళ్ళుండరు, ఆ రామచంద్రయ్య కూతురు లాయర్ అయ్యే అవకాశం ఉండదు. ఆ రామచంద్రయ్య బయటికి వస్తే నన్ను చంపేస్తాడు, నా నిజస్వరూపం హర్ష ముందుంచుతాడు. ఇప్పుడు ఎలా అనుకునేలోపు తనకి ఫోన్ వస్తుంది. చిత్రావతి అనగానే, అమ్మా మీరా ఈ టైంలో అనగానే, అయ్యో నీ కలలో కూడా వస్తాను రమాదేవి అలియాస్ రమణమ్మ, ఎందుకంటే నువ్వు చామంతిపై కుట్రలపై కుట్రలు పన్నుతున్నావు. నీ కోడలు కొత్తగా వచ్చిన రోజా, రాబోయే నిషా ఇద్దరూ కలిసి చామంతిని దొంగని చేసి చామంతికి ముప్పు తిప్పులు పెడుతున్నారు. కానీ కాలేజీ సెమిస్టర్లో ఫస్ట్ క్లాస్ వచ్చింది చామంతి. ఇంకా చామంతి గురించి నీకు అర్థం కాలేదా అని అంటుంది చిత్రావతి. నేనేం చేశాను? అది ప్రతిసారి నన్ను టార్గెట్ చేస్తుంది. ప్రేమ్ని ప్రేమిస్తున్నానని లెటర్ రాసింది. అమ్మా, నా గురించి మీకు తెలుసు, కానీ ఆ చామంతిని మీరు వెనకేసుకుని రావద్దు అనగానే, నోర్మీ రవణమ్మ, ఈరోజు నీకు చామంతి గురించి నిజం చెప్పక తప్పదు. అప్పుడు నువ్వే నువ్వే గిలగిలా కొట్టుకుంటావు. ఏంటో నిజమే తెలుసా? చామంతిని ప్రతిసారి పని మనిషి పని మనిషిని అవమానిస్తున్నారు. అసలు పని మనిషివి నువ్వే. కానీ చామంతి ఎవరో తెలుసా? యువరాణి, రాజా కుమార్ వర్మ ఏకైక కూతురు యువరాణి. ఆ సంస్థానానికి యువరాణి. కానీ తను ఏంటి అన్నది ఎవ్వరికీ తెలియకుండా పెంచుతున్నాము. రామచంద్రయ్య కూతురని తక్కువ చూపు చూస్తున్నావా? అసలు రామచంద్రయ్య ఎంత గొప్పవాడో నీకు తెలుసా అనగానే, ఎందుకు తెలీదు, వాడొక నిజాయితీ గల పనివాడు. మేమిద్దరం వాడి దగ్గర దొంగలుగా మిగిలాము. వాడు ఖచ్చితంగా మా గుట్టు తెలుసు అని చెప్పి, అంటే రామచంద్రయ్య మంచివాడే, తన కూతురు చామంతి అనగానే, తన కూతురు చామంతి కాదని చెప్పాను, తన కూతురెవరో నీకు తెలుసా అని అంటుంది. ఎవరు అనగానే, ఇంకెవరు, నీ పెద్ద కోడలు రోజానే రామచంద్రయ్య కూతురు. రోజా రామచంద్రయ్య కూతురు. కావాలంటే ఫోటో పంపిస్తాను, రేపు చూసుకో. కానీ నీ దగ్గర అబద్ధాలు చెప్పి మాయా రాజమణిహారాన్ని చూపించి ఇంటి కోడలయ్యి ఇప్పుడు చామంతినే బయటికి పంపించాలనుకుంటుంది. అసలైన యువరాణి చామంతి. ఇది నువ్వు బయటికి చెప్పలేవు. ఒకవేళ చెబితే గనక నువ్వు ఆ ప్లేసులో ఉండలేవు రవణమ్మ. ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. చామంతికి తను యువరాణి అని తెలిసిన మరుక్షణం నీ అంతు తేలుస్తుంది, అది గుర్తుపెట్టుకో అని ఫోన్ కట్ చేస్తుంది. ఇక రమాదేవి గజగజ వణికిపోతూ ఉంటుంది చామంతిని చూస్తూ. అంటే రోజా రామచంద్రయ్య కూతురా, ఎంత మోసం చేసింది. అలాగే చామంతి యువరాణినా అంటే రాజావారి గురించి ఖచ్చితంగా మొత్తం బట్టబయలు చేస్తుంది. చామంతి యువరాణి, అమ్మో అమ్మో అని గట్టిగా అరుస్తూ ఉంటుంది రమాదేవి. ఇక హర్షవర్ధన్ ఫ్యామిలీ అంతా రమాదేవి దగ్గరికి వస్తూ రమా రమా అని పట్టుకుంటూ ఉంటారు. రమాదేవి మాత్రం పిచ్చిదానిలా పెద్ద పెద్ద కేకలు ఇక పిక్కటల్లేలా అరుస్తూ ఉంటుంది. చామంతికి ఏమీ అర్థం కాదు, చూస్తూ ఉంటుంది. చామంతి యువరాణి, నువ్వు యువరాణి కదా, యువరాణి కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటమ్మా మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు? నేను యువరాణ్ణి కాదమ్మా, ఈ ఇంటి పని మనిషిని కదా.
ఎందుకు నన్ను ప్రతిసారి ఇలా అనిపిస్తున్నారు అని అంటుంది చామంతి. చామంతి, నీ తప్పులేదు, రమాకి ఏదో అయింది, మైండ్ పోయినట్టుంది అని అంటారు హర్షవర్ధన్. ఇక చంద్రిక అనుకుంటుంది, తని మైండ్ పోతే ఖచ్చితంగా ప్రేమ్ చామంతి పెళ్లి చేయొచ్చు, ఈ రాక్షసి ఉన్నంతకాలం ప్రేమ్ని బాధ పెడుతుంది అని అనుకుంటుంది చంద్రిక. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.